Shrimad Bhagavadgita మొదటి అధ్యాయం, Arjuna Vishada Yogam. సూర్యోదయ సమయం. పవిత్రమైన కురుక్షేత్ర యుద్ధభూమి బంగారు వెలుగుతో మెరుస్తోంది. రెండు మహాసైన్యాలు ఒకదానికొకటి ఎదురెదురుగా నిలిచాయి. దుమ్ము లేచింది, పతాకాలు ఆడుతున్నాయి, శంఖధ్వనులు ఆకాశాన్ని కంపిస్తున్నాయి. చరిత్రలో అతి మహత్తరమైన ఆధ్యాత్మిక బోధ ప్రారంభమయ్యే క్షణం ఇది. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామక పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ, నా పిల్లలు మరియు పాండవులు ఈ పవిత్రమైన కురుక్షేత్రంలో ఏం చేస్తున్నారు?
మహారాజా, దేవదృష్టి అనుగ్రహం వల్ల నాకు యుద్ధక్షేత్రంలోని ప్రతి దృశ్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడు జరుగుతున్నదంతా మీకు చెబుతాను.
విశాలమైన యుద్ధరంగంలో దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుని వైపు నడుస్తాడు. దుర్యోధనుడు గర్వంతో, లోపల భయం. ఆచార్య, పాండవుల సైన్యం ఎంత బలంగా ఉంది చూడండి. మహాయోధులతో నిండిపోయింది. వాని మాటల్లో ధైర్యం ఉన్నట్లు కనిపిస్తున్న అంతర్భాగంలో భయం మొదలైంది. మొదట కౌరవుల శంఖధ్వనులు వినిపించాయి. తరువాత కృష్ణుడు, అర్జునుడు, భీముడు ఊదిన పవిత్ర శంఖధ్వనులు. పంచజన్యం, దేవదత్తం, పౌత్రం ఆకాశాన్నే కంపింపజేస్తాయి.